ద్వారం పెట్టారండి, ఉత్తరం దిక్కు ద్వారం పెట్టారు. సో చాలా బాగుంది. కాకపోతే ఇక్కడి నుంచి అటువైపు పూజ గది పెడుతున్నారు. అటువైపు చూపించండి, అక్కడ పూజ గది. ఎస్ అంతే, అక్కడ పూజ గది పెడుతున్నారు. ఆ పూజ గది ఇక్కడ వరకు వస్తుంది. అంటే పూజ గది ఇట్లా పొడుగ్గా 5-6 ఫీట్ల వరకు వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, ఆ పూజ గది కార్నరు ఈ యొక్క ఎంట్రన్స్లో పడుతుంది కాబట్టి సో ఇక్కడ ఇలా పెట్టుకొని ఇక్కడ ఒక విండో లాంటి పొజిషన్ చేసుకొని ఇది విండోలా క్రియేట్ చేసుకున్నారనుకోండి, ఈ ఎంట్రన్స్లో రాదు. చాలా మందికి వచ్చే సందేహం ఇదే, సార్ ఈ డోర్ వెడల్పుగా ఉంది, ఇది ఇంత వెడల్పుగా ఉన్నప్పుడు అక్కడ పూజ గది రాదు కాబట్టి పూజ గది పట్టేంత ఇంతే ప్లేస్ 3 ఫీట్లు మాత్రమే పెట్టుకుంటే పొడుగు 3 ఫీట్లు వెడల్పు 3 ఫీట్లు పెట్టుకుంటామనే ఆలోచనతో అందరూ భయపడుతున్నారు. నాకు చాలా మంది అడుగుతూ ఉంటారు. నేనేమంటాను అంటే మీ డోర్ పెట్టుకుంటే ఈ పూజ గది తర్వాత పెట్టుకోండి. పూజ గది 6 ఫీట్లు ఉంటే 6 ఫీట్ల తర్వాత డోర్ పెట్టుకోండి, తప్పేం లేదు. లేదా లేక ఇక్కడ విండో లాంటిదైనా క్రియేట్ చేసుకొని పూజ గదిని మీరు ఇక్కడి నుంచి అంటే ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఈశాన్య మూలకు పూజ గది పెట్టకూడదండి, తూర్పు దిక్కు మాత్రమే పెట్టాలి. ఆ తూర్పు దిక్కు ఇక్కడ ఎలా పెట్టాలి ఇక్కడ చెప్తున్నాను చూడండి. ఇక్కడి నుంచి వచ్చినప్పుడు ఇది తూర్పు అనమాట. ఇగో ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మాత్రమే, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మాత్రమే, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు వస్తుంది. ఇది ఈ యొక్క పూజ గది కార్నర్ అనేది దాంట్లో డోర్లో ఎంట్రన్స్లో పడకుండా అక్కడ కట్ ఆఫ్ చేయడం, మిగతాదంతా ఎంట్రన్స్ కిందికి వస్తుంది. ఇలా చేయడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. పైగా వీరికి ఏం చెప్పాను అంటే అటువైపు బాల్కనీ ఇచ్చేశారు కదా, సో ఈ పూజ గది పక్కన ఇక్కడ ఎంట్రన్స్ ఇచ్చుకోమంటున్నాను, డోర్ ఇవ్వమని చెప్తే ఎప్పుడైతే ఈ డోర్ ఇస్తారో ఆ బాల్కనీ వాడుకుంటారు. సో ఈస్ట్ నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ రిసీవ్ చేసుకుంటారు. ఇప్పుడు ఈస్ట్ బాల్కనీ ఇవ్వలేదు అనుకోండి, ఏమవుతుంది, అది మొత్తం కప్పుగా మారుతుంది. చాలా మంది ఇలా చేస్తున్నారు, అలా చేయకూడదు. బాల్కనీకి తూర్పు దిక్కు గ్యాప్ సెట్ బ్యాక్ ఇవ్వాల్సిందే. ఇప్పుడు డూప్లెక్స్లో ఈ స్టెప్స్ ఉన్నాయి. వీరు ఏం అడిగారంటే ఈ మెట్ల కింద బాత్రూమ్ పెట్టొచ్చా లేదని అడుగుతున్నారు. చాలా మందికి సందేహం ఏంటి అంటే వాస్తు వాళ్ళందరం ఏం చెప్తాము, మెట్ల కింద బాత్రూమ్ పెట్టుకోకూడదని చెప్తూ ఉంటాం. అదే కాన్సెప్ట్ తోటి వీళ్ళు మెట్ల కింద పెట్టుకోవచ్చా పెట్టుకోరాదని డౌట్ కొద్ది నన్ను ఇన్వైట్ చేశారు. సో ఇలాంటి మెట్ల కింద డూప్లెక్స్ మెట్ల కింద బాత్రూమ్ పెట్టుకోవచ్చు, డౌట్ ఏమాత్రం లేదు. ఈ మెట్ల కింద స్టోర్ రూమ్ కూడా చేసుకోవచ్చు, దానిలో డౌట్ ఏమాత్రం కూడా లేదు. ఎందుకంటే ఆల్రెడీ స్లాబ్ ఉందండి. ఈ బాత్రూమ్ పెట్టడం వల్ల ఇది పెరగడం అంటూ ఏముండదు. సో 100% ఇక్కడ టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ పెట్టుకోవచ్చు, లేదా ఈ ఏరియా మొత్తం కూడా స్టోర్ రూమ్ కూడా చేసుకోవచ్చు. దానివల్ల నష్టం ఏమాత్రము ఉండదు. అంటే డూప్లెక్స్ మెట్లు పైకి ఎక్కుతున్నాం కదా, కింద బాత్రూమ్ ఉండకూడదు కదా అని కొంతమంది ఆలోచన ఉంది. అది బయట సైడ్ పెట్టినప్పుడు బాత్రూమ్ మెట్ల కింద బాత్రూమ్ పెడితే అవుట్ సైడ్ అంటే తూర్పాగ్నేయం కానీ ఉత్తరవాయం కానీ పెట్టినప్పుడు ఏమవుతుంది, ఆ ఏరియా పెరుగుతుంది. సో ఇక్కడ అవకాశం లేదు, పెరిగే అవకాశం లేదు. కాబట్టి ఇలాంటి డూప్లెక్స్ మెట్ల కింద 100% బాత్రూమ్ పెట్టుకోవచ్చు, లేదా స్టోర్ రూమ్ కూడా చేసుకోవచ్చు. దీంట్లో సందేహపడాల్సిన అవసరం లేదు.